ఈరోజు మన వీడియోలో సింహరాశి వారి గురించి తెలుసుకోబోతున్నాం. అయితే ఈ సింహరాశి వారికి ఫిబ్రవరి తొమ్మిదవ తేదీన ఆదివారం రోజున ఈ సింహరాశి వారు స్త్రీలు కానీ పురుషులు కానీ ఈ నెంబర్ రాసి జేబులో లేదంటే పర్సులో పెట్టుకుంటే చాలు, మీకు నాలుగు వైపుల నుండి డబ్బు అనేది దూసుకు వస్తుంది. ఇక మీరు ఐశ్వర్యవంతులు అయిపోతారు. అలంపూర్ జోగులాంబదేవి జ్యోతిష్యాలయం గురూజీ సీతారామరాజు ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమించిన వారు దూరం అవ్వటం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య మనస్పర్ధాలు, పెండ్లి కుదరకపోవడం, విద్య, ఉద్యోగం, వ్యాపారం, చెడు ప్రయోగ నివారణ మొదలగు ఎటువంటి సమస్యలకైనా సరే పరిష్కారం చూపగలరు. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో కాల్ చేయండి. Phone number double nine four eight two five double three seven two. మీ ఎటువంటి సమస్యలున్నా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. ఇక వివరాలకు వెళ్తే గనక ఈ సింహరాశి వారు ఇలా పెట్టుకోవడం వల్ల డబ్బుకు ఎటువంటి లోటు అనేది ఉండదు. కనుక ఏ నెంబర్ రాసి జేబులో పెట్టుకోవాలి, ఎలాంటి శుభ అశుభ ఫలితాలు ఈ సింహరాశి వారికి ఉండబోతున్నాయో తెలుసుకునే ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సింహరాశి అనేది రాశి చక్రంలో ఐదవ రాశి. మక ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ముబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఒకట పాదంలో జన్మించిన వ్యక్తులు సింహరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశికి అధిపతి వచ్చి సూర్యుడు. ఇక ఈ సింహరాశి వారిది వచ్చి అగ్నితత్వమైనటువంటి రాశిగా పరిగణించబడుతుంది. అయితే ఈ యొక్క రాశి వారు ఎవరైతే ఉన్నారో వారు చాలా గొప్ప వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. వారు చాలా మంచి వ్యక్తులు కూడా. ఈ సింహరాశి వారు చాలా మంచి వ్యక్తులు, కానీ వీరు చాలా యాక్టివ్గా ఉంటారు. అన్ని పనులు కూడా యాక్టివ్గా ఉంటారు. అన్ని పనులు కూడా సులభంగా కూడా వీరు చేసుకోగలిగిన వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. అలానే ఈ యొక్క సింహరాశి వారు ఎవరైతే ఉన్నారో చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. అంటే వీరు అందరికీ మేలు చేసేటువంటి వ్యక్తులు. ఈ రాశి వారిని చాలామంది దూరం నుండి చూసి అంచనా వేస్తూ ఉంటారు. ఈ రాశి వారు చాలా కోపిష్టివారు అనుకుంటారు, కానీ నిజానికి ఈ రాశి వారు కోపిష్టివారు కాదు. వీరు చాలా మంచి వ్యక్తులు కూడా. అలానే ఈ యొక్క సింహరాశి వారు మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. అంతేకాదు వీరిలో చాలామంది అద్భుతమైనటువంటి గుణగణాలతో ఉంటారు. చాలా అద్భుతమైనటువంటి లక్షణాలు ఉంటాయి ఈ రాశి వారికి. ఎందుకు అంటే ఈ రాశి వారికి చెందినటువంటి వ్యక్తులు ఎప్పుడు కూడా యాక్టివ్గా ఉంటారు. అయితే ఈ రాశి అధిపతి సూర్య భగవానుడు. సూర్య భగవాను యొక్క అనుకూలతో కొంత కోపం వస్తుంది, కానీ ఆ కోపం ఎప్పుడు పడితే అప్పుడు రాదు. కేవలం అవసరమైన సమయంలో మాత్రమే వస్తుంది. అనవసరం సమయంలో కోపం అనేది అస్సలు వారికి రాదు అని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారు చాలా మంచి వ్యక్తులు కూడా. ఈ సింహరాశి వారికి అందరికీ కూడా హెల్ప్ చేస్తూ ఉంటారు. అంటే ఎవరైనా ఆపదలో ఉంటే మాత్రం ఖచ్చితంగా సహాయం అనేది ఈ సింహరాశి వారు చేస్తూ ఉంటారు. అలాగే ఈ సింహరాశి వారు మీరు ఈ సమయంలో వ్యాపారంలో అభివృద్ధి అనేది చూస్తారు. కుటుంబంలో ఏర్పడే మనస్పర్ధాలన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే మీ కుటుంబ సభ్యులు అందరూ మీకు చక్కగా మద్దతు ఇస్తూ ఉంటారు. వాటికి సపోర్టు ఫుల్గా మీకు ఉంటుంది. మీకు మీరు చేసే ప్రతి పనిలో కూడా వారి యొక్క సహాయ సహకారాలు మీకు అందిస్తారు. అంతేకాదండి, మీకు అండదండగా నిలుస్తారు. గెలిచినప్పుడు చప్పట్లు కొట్టడం కాదు, ఓటమిలో మీరు ఉన్నప్పుడు కూడా మీకు అండగా ఉంటారు. మీ సపోర్ట్ మీకు ఉంటుంది. అలాగే మీ ప్రతి విషయంలోని మీ కుటుంబ సభ్యులు భాగస్వామి ఈ టైంలో ఖచ్చితంగా ఉంటుంది. దాని ద్వారా మీకు మానసికంగా ఆనందంతో పాటు ప్రోత్సాహంగా కూడా ఉంటుంది. మీ కుటుంబ మెంబర్స్ యొక్క సహకారం వల్ల మీరు ఏదైనా సాధించగల నమ్మకం అనేది మీలో కలుగుతుంది. దానితో మరింత వేగంగా చక్కగా విజయం దిశగా తొందరగా అడుగులు వేస్తారు. ఇక ఎవరైతే విదేశాలకు ఉద్యోగం కోసం లేదంటే విదేశాల్లో ఉన్నత చదువుల కోసం వెళ్ళాలని అనుకుంటున్నారో అటువంటి వారికి ఈ సమయం అనేది అత్యంత అనుకూలంగా ఉంటుంది. తాము చేస్తున్న వ్యాపారాన్ని విదేశాల్లో అభివృద్ధి చేయాలనుకునే వారికి ఈ సమయం అనేది కాస్త అనుకూలంగా కనబడుతుంది. ఈ సమయంలో మీ యొక్క విదేశీ వ్యాపార ప్రయత్నాలు లభిస్తాయి. కనుక ఈ సింహరాశి వారికి ఈ సమయంలో విదేశాల్లో చేసే ఏ పనిని కూడా సరే అనుకూలంగా ఉంటుంది. ఇక విద్యార్థులు ఎవరైతే విదేశాల్లో గొప్ప గొప్ప యూనివర్సిటీ చదవాలని అనుకుంటున్నారో అటువంటి వారికి ఈ సమయం మీరు కోరుకున్న యూనివర్సిటీలో సీట్ అనేది వస్తుంది. విద్యార్థులకు ఈ సమయం అత్యంత అనుకూలంగా ప్రస్తుతం టైంలో మీరు ఒక చక్కటి ప్లానింగ్ ప్రకారం ప్రిపేర్ అయితే కనుక తప్పకుండా మీ లక్ష్యాన్ని మీరు చేరుకుంటారు. మీ గోల్ని ఖచ్చితంగా రీచ్ అవుతారు. ఇకపోతే ఈ రాశివారు ఈ సమయంలో కొన్ని దీర్ఘకాల అనారోగ్య సమస్యల వల్ల బాధపడతారు. ఈ కాలంలో అనారోగ్య సమస్యలు మిమ్మల్ని బాగా ఇబ్బంది పెడతాయి. వీటిని అదుపులో ఉంచుకోవడం, సరైన ఆహారం తీసుకోవడం, సమయానికి నిద్రపోవడం, యోగా వ్యాయామం చేయటం, ధ్యానం చేయటం ఇలాంటివి చేయటం చాలా అవసరం. అదేవిధంగా ఈ రాశి స్త్రీలకు ఈ సమయంలో గర్భ సమస్యలు బాగా ఎక్కువగా ఇబ్బంది పెడతాయి. అందులో స్త్రీలు తమ ఆరోగ్యం పట్ల పూర్తి శ్రద్ధ వహించాలి. అలాగే ఈ సమయంలో మీ కుటుంబ సభ్యులు అందరూ కలిసి ఆహ్లాదకరమైన వారి కార్యక్రమంలో పాల్గొంటారు. మీ వైవాహిక జీవితం గురించి చూస్తే గనక గతంలో మీరు మధ్య ఉన్న మనసులో మనస్పర్ధాలు కూడా తొలగిపోయి మీ భాగస్వామితో సంతోషకరమైన సమయాన్ని గడుపుతారు. అలాగే ఈ సింహరాశి వారు ప్రేమికుల తమ ప్రేమ వ్యవహారాన్ని తాము ప్రేమిస్తున్న వ్యక్తికి చెప్పడం ద్వారా వారు మీ ప్రేమను అంగీకరించే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. అంతేకాకుండా మీ ప్రేమలో ఉన్న నిజాయితీని వారికి తెలిసే విధంగా మీరు ప్రయత్నాలు చేయాల్సి ఉంటుంది. అలాగే కుటుంబ అంగీకారంతో ప్రేమ వివాహం చేసుకోవాలనుకుంటున్న ఈ రాశి వారికి ఈ సమయం అనేది అనుకూలంగా ఉంది. ఇకపోతే ఈ రాశి వారు ఒక నెంబర్ రాసి జేబులో కానీ పర్సులో కానీ పెట్టుకోవడం వల్ల ఇక డబ్బు ఆకర్షణ అనేది విపరీతంగా పెరుగుతుంది. హండ్రెడ్ పర్సెంట్ ఈ నెంబర్ని రాసి పెట్టుకొని జేబులో పూర్తి పెట్టుకోవడం వల్ల డబ్బు మీకు ఎలాంటి లోటు అనేది ఉండదు. మరి ఆ నెంబర్ ఏంటి, దానివల్ల ప్రయోజనాలు అనేది ఇప్పుడు తెలుసుకుందాం. సాధారణంగా కొంతమంది పుట్టుకతోనే కోటీశ్వర్లు అవుతారు, మరి కొందరు పేదవారుగా ఉంటారు. అయితే ఈ వ్యక్తుల యొక్క నెంబర్ వల్ల ఎలాంటి వారైనా సరే ధనవంతులు అవ్వడం ఖాయం. ఇలా చేయటం వల్ల చాలా గొప్ప వాళ్ళు అవుతారు. అయితే ప్రతి ఒక్కరు కూడా జీవితంలో అభివృద్ధిని, సంతోషాన్ని కోరుకుంటారు. ఇలా ఆ లక్ష్మీదేవి ఆకర్షించేందుకు గాను జ్యోతిష శాస్త్రంలో ఒక నెంబర్ ఉంది. ఆ మిరాకల్ నెంబర్ ద్వారా మీరు చేపట్టిన పనులు అనేవి సక్సెస్ సాధించడంతో పాటుకు మీ డబ్బుకు ఎలాంటి లోటు ఉండదు. అలాగే మీరు కోటీశ్వర్లు అవుతారు. ఈ సింహరాశి వారు ఈ నెంబర్ రాసి జేబులో కానీ పర్సులో కానీ పెట్టుకుంటే ఇక డబ్బు అనేది ఏదో రూపంలో మీ ఇంటికి చేరుతుంది. అయితే ఇంకెందుకు ఆలస్యం, ఈ సింహరాశి వారు ఎవరైతే ఉన్నారో ఫిబ్రవరి తొమ్మిదవ తేదీన ఆదివారం రోజున ఈ నెంబర్ రాసి పెట్టుకోండి. ఆ నెంబర్ వచ్చేసి త్రిబుల్ ఫైవ్ అనే నెంబర్ని మీరు రాసి పెట్టుకోవడం వల్ల మీ జీవితం అనేది అద్భుతంగా మారిపోతుంది.